ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఢిల్లీ రైతాంగ ఉద్యమానికి అండగా, ఢిల్లీ ఉద్యమానికి అండగా, ఢిల్లీ ఉద్యమానికి అండగా. మోడీ సర్కార్ తెచ్చిన రైతాంగ వ్యతిరేక మూడు చట్టాలను, మోడీ సర్కార్ తెచ్చిన రైతాంగ వ్యతిరేక చట్టాలను, రైతాంగ వ్యతిరేక చట్టాలను.
అన్ని ఆందోళనలు చూస్తే కనబడతా ఉంది. ఈ క్రమంలో వాళ్ళు అక్కడ ఉద్యమం కొనసాగిస్తూ ఉంటే తెలంగాణలోని అట్లాగే దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఆ రైతుల యొక్క ఆందోళనని బలపరుస్తూ రేపు జరగబోయేటటువంటి చర్చలు అంటున్నారు. చర్చలు సఫలం కావాలని, ఆ చట్టాలను రద్దు చేయాలని సవరణ బిల్లును తీసుకొచ్చింది.
ఏమిటి? వాళ్ళు ఆరుగాలం కష్టపడి ఈ దేశానికి తిండి పెట్టడమేనా వాళ్ళు చేసినటువంటి నేరం? ఒకవైపున దేశం అంతా కరోనా సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంటే, తీవ్రంగా పెరుగుతూ ఉంటే ఆంక్షలు కొనసాగిస్తూ, మరోవైపున రైతుల ఆదాయం పెంచే పేరిట దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యవసాయ సంస్కరణల పేరిట రైతుల మీద దాడి చేస్తూ 3 ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. మొత్తం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా.